అరే ప్రపంచమంతా ఒప్పుకుంటున్నారు, ఈ స్వామీజీ కాదంటున్నాడేంటి అని వెళ్ళిపోయారు. సో ప్రభుపాదకు వార్త తెలుసు. అప్పుడు ప్రభుపాద అన్నారు, ఆయన వెళ్ళిపోయింది ఈ కారణానికి కాదు, ఈ మధ్యలో నాకు అనారోగ్యం వచ్చింది, దాంట్లో కొంచెం విరోచనాలు అయ్యాయి, లెగలేని పరిస్థితి. సో ఆయనకి ఏమనిపించింది, నాకు ఆ సేవ చేస్తున్నప్పుడు టాయిలెట్ క్లీన్ చేయాల్సి వచ్చింది, ఇవన్నీ చేయాల్సి వచ్చింది, ఈయనేంటి ఈ శరీరం ఏంటి మనలాంటివే ఉన్నాయి కదా, ఈయన కూడా మనలాగా మల విసర్జన చేస్తుంది. ఎందుకంటే భాగవతంలో ఉంది, ఋషభదేవుడు తను పూర్తిగా జడయోగాన్ని స్వీకరించారు. జడయోగం అంటే రాయిలా ఉంటాం అంతే, ఎవరితో మాట్లాడు పిచ్చివాళ్ళ ఉంటాడు. దాంట్లో భాగంగా వాళ్ళు అప్పుడప్పుడు మల విసర్జన చేసి అక్కడే పక్కనే కూర్చుంటారు. మనం ప్రయత్నం చేయకూడదు, కొంతమంది చేస్తున్నారు ఇప్పుడు, అవధూతల్లా తిరుగుతుంటారు. నేను చీరాల దగ్గర ఒక అతనున్నాడు అవధూత, ఆయన్ని ఎందుకు పూజించడం మొదలు, ఎందుకంటే ఆయన జీవితాంతం బట్టలు వేసుకోకుండా తిరిగాడు, అంటే ఒక వయసు నుంచి బట్టలు వేసుకోవాలి, ఆయన గొప్పతనం అది. పూర్తి నిర్వస్త్రంగా ఉండేవాడంట. సో ఇప్పుడు అది అవధూత సాంప్రదాయం అయింది. కొంతమంది అలా దాంట్లో దిగుతుంటారు, అంటే వాళ్ళు అక్కడి నుంచి ఇంకా బట్టలు వేసుకోరు, అది వాళ్ళ దీక్షా నియమం. సో ఇట్లా కొత్త కొత్త ప్రారంభించారు. కానీ ఋషభదేవుడు పూర్తిగా ఆయన పూర్తి చైతన్యంలో ఉన్నారు. సో దాంట్లో వర్ణిస్తారంటే ఆయన మలం ఒక కొన్ని కిలోమీటర్ దూరంలో మంచి సుగంధపూర్వకంగా ఉండేది. అలా అని చెప్పి మన ఆచార్య శుద్ధ భక్తుడు కాదా అని మనం మలాన్ని టెస్ట్ చేయకూడదు, స్టూల్ టెస్ట్. కొన్ని మన బుద్ధి మంద బుద్ధికి అలాగే దుర్గంధమే ఉండొచ్చు, అది టెస్ట్ కాదు. ఒక ఆచార్య ఆచార్యని చూపడానికి ఏంటి, కృష్ణుడు చెప్పింది ఆయన యథాతథం పలకటమే ఆయన ఆచార్య. అది చాలా కష్టం. నేను ఇప్పుడు ఒక వాక్యం చెప్పి మీరంతా అదే విధంగా చెప్పమని అనుకోండి, కష్టం. మీరు అదే అర్థంతో చెప్పచ్చేమో, యాజ్ it is చెప్పటం కష్టం. దాన్ని బాగా బట్టి కొట్టాల్సి వస్తుంది. బట్టి కొట్టినా అదే భావంతో చెప్పాలన్నా కుదరదు. లైక్ ప్రభుపాద మనం లెక్చర్ విని మనం అదే లెక్చర్ ఇచ్చామనుకోండి, ఎంతమంది ప్రభావం చూపిస్తుంది. అదే మాటలు యాజ్ it is చెప్పామనుకోండి, అయినా ఏం ప్రభావం చూపించింది. సో యథాతథం అంటే ఇది ప్యారెట్ లాగా టక్ టక్ అని చెప్పడం కాదు. ఆ భావం కృష్ణుడు ఏ భావంతో చెప్పారో ఆచార్య అదే భావాన్ని వ్యక్తపరచాలి. అది యాజ్ it is అంటే జస్ట్ ఒకటి పలకటమే కాదు, భావం కూడా దాంట్లో సంపూర్ణంగా భగవద్భావంతో కలిసి కలిసి ఉండాలి. సో అందుకే ఆచార్యని మనం కా సామాన్య మనిషిగా చూడకూడదు. అరే ఈయన కూడా వ్యాధి వచ్చింది, నాకు వచ్చింది, యాక్చువల్లీ ప్రభుపాద్ ఆఖరి తన లీలలో పూర్తిగా ఎలా అంటే రోగగ్రస్తులైపోయారు. ఆ రోగం వచ్చిన వాళ్ళు ఆయుర్వేద డాక్టర్ చెప్పారు, ఈయన ఎంత హాయిగా ఉన్నారు, అక్కడ కూర్చొని మాట్లాడుతున్నారు, కీర్తన చేస్తున్నారు. కానీ ఆ ప్రభుపాద వచ్చిన రోగం ఏంటంటే చాలా అంటే మీకు twenty four hour by seven by three sixty five ఏంటి నొప్పులే ఉంటాయి, అలాంటి రోగం. అండ్ ప్రభుపాద ఆ సమయంలో అందరూ ప్రభుపాదని చూడగానే ఏడవటమే అంటే అంత అంటే అంత హీన దీనమైన పరిస్థితిలో ఉన్నారు. కానీ ప్రభుపాద్ ఒకసారి ఒక డివోటీ ఉన్నారన్నమాట, ఆయన అనుభవం చెప్తున్నారు. ప్రభుపాద్ ఇలా పడుకొని ఉన్నారు. తర్వాత అందరూ కొంచెం కీర్తన చేస్తారు, వెళ్ళిపోయారు. ఈ భక్తుడు మాత్రం అట్లాగే ఉన్నారు. సో ఆయన పా ప్రభుపాదకి పాద పాదాలు ఒత్తుతున్నారు, మర్దన చేస్తున్నారు. సో ప్రభుపాద్ ఒక కార్నర్కి ఉన్నారండి. అంటే ఆ దశలో జోక్స్ చేస్తున్నారు. సో ఈయనేమన్నా ఇలా అనుకుంటున్నారు, పిలిచి ఆయనతో మాట్లాడారు. సో ఇంకోసారి ఇట్లాగే ఇంకొకటి ఇంకొక వ్యక్తి ప్రభుపాదుల వారు ఇండియా భారతీయుడే, కానీ ప్రభుపాద ఆయన్ని ఇస్కాన్ ప్రారంభించే ముందు ఆయన పిలిపించాడు, నువ్వు నాతో రమ్మని. కానీ వాళ్ళ తల్లిదండ్రులు ఇవన్నీ కారణం వల్ల ఆయన ఇంకో సాంప్రదాయంలో ఇప్పుడు ప్రచారకుడే, సన్యాసి అయ్యాడు. సో ప్రభుపాద యొక్క పరిస్థితి తెలుసుకొని ఆయన కలవటానికి వచ్చారు. ఆ సందర్భంలో ఆయన కూడా అక్కడ కూర్చొని ఉన్నారు. ప్రభుపాదని చూశారు. ప్రభుపాద ఆయన అక్కడ సర్వెంట్ అన్నారు, ఆయన్ని పడుకున్నారు, నువ్వు డిస్టర్బ్ చేయొద్దన్నారు. సరే అని అలాగే అలా కూర్చున్నారు. ఆ సర్వెంట్ పక్కన వెళ్ళిపోయినాక ఆయన కళ్ళు తెరిచి ఇట్లా అన్నాడు. పిలిపించి ప్రభుపాద్, గురుగారు అంత బాగానే ఉందా, ఎన్నేళ్ళకి వచ్చావు? ప్రభుపాద్ నేను ఎన్ని ప్రచారం చేస్తున్నాను, శాస్త్రం చెప్తున్నాను, ఇవన్నీ చేస్తున్నాను, కానీ నాకు వాస్తవంగా అంటే నేను నా కృష్ణ చైతన్య భావం పెరుగుతున్నట్టుగా అనిపించట్లేదు. నేనేదో నోరు నుంచే మాట్లాడుతున్నాను కానీ నాకు దాంట్లో నిజంగా ఆనందం రావట్లేదు, ఏం చేయమంటారు అన్నారు. సో ఆయన పిలిపించి చెవిలో హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే ఆ చెవిలో చెప్పారు. అండ్ ఆ భక్తుడు మన ప్రభుపాద శిష్యురాలు ఒక ఆమె మూల మూల ప్రకృతి మాతాజీని, ప్రభుపాదని ఇస్కాన్ రాకముందు ఎవరైతే కలిశారో వాళ్ళందరినీ కూడా తెలుసుకొని ఆవిడ ఎంతో గొప్ప కార్యం చేసింది. వాళ్ళ ఇంటర్వ్యూలు తీసుకుంది. ఆయన చెప్పాడు, ఆయన ఏం చెప్పారంటే, ప్రభుపాద్ ఆ మంత్రం ఆ రోజు నాకు చెప్పిన దగ్గర నుంచి నిజంగా నాకు కొంచెం నామంలో శాస్త్రంలో రుచి రావటం మొదలుపెట్టింది.
ప్రభుపాద చెప్పారంటే కొత్త మంత్రాలు ఏం చెప్పలేదు, సీక్రెట్ చెవులో ఆయన హరే కృష్ణ. కానీ ప్రభుపాద ముఖార విందంగా ఆయన దాన్ని శ్రవణం చేశారు. దాంతో ఆయనకి చాలా గొప్పగా అనిపిస్తుంది. అందుకే మనం ఎంతమంది రికార్డ్ కట్ చేయమనండి, ఆల్బమ్స్ తయారు చేయమనండి, కానీ పదివేల సంవత్సరాల వరకు ఒక రికార్డ్ ఎప్పుడు కూడా అద్వైతం అచ్యుతం అనాది అనంత రూపం ఆద్యం పురాణ పురుషం లాగా ఆయన వాక్ ఏదైతే ఉందో హరే కృష్ణ మంత్రం ప్రభుపాద పాడింది ఎప్పుడు కూడా చాలా ఫ్రెష్ అండ్ అది మనకు అందుకుంటుంది. అందుకే ప్రభుపాద భజనలు కీర్తనలు ఇక్కడివి కాదు, ఇవి గోలోక బృందావనంలో పాడేవి. అందుకే మనకి ఇక్కడ డిస్కో బిస్కో అని అలవాటు పోయి అది అంతగా పెద్దగా రుచించదు అనమాట, ఆస్వాదించలేము. అప్పుడప్పుడు మా పిల్లలు ఉంటారు, వాళ్ళు స్టూడెంట్స్, వాళ్ళు చాయిస్ ఇస్తా ఉంటే ఏది పెట్టాలి. సో నేను ప్రభుపాద పెట్టమని అనుకోండి, కొంచెం అలా హరే కృష్ణ పెట్టేసి మార్చేస్తాను. ఇంకా భజన్స్ వచ్చాయనుకో, ప్రభుపాద భజన్స్ ఏంటి పూర్తి భావంతో మన వీడియోస్ కూడా ఉన్నాయి, ఫుల్లీ అబ్జార్బ్. గోలోక బృందావనంలో ఉన్నారు ఆయన, ఇక్కడ లేరు. కానీ మనకున్న పిచ్చి పిచ్చి గీతలన్నీ విని దాన్ని ఆస్వాదించారు. కానీ మన ఇళ్లలో ఖచ్చితంగా ప్రభుపాద రికార్డ్ కొంతసేపు అయినా ప్లే చేయాలి, వీలైతే మొత్తం అదే ప్లే చేయాలి. అని ప్లే చేసి ఏదో అశ్రద్ధగా ఉండకూడదు, అని వినాలి కూడా శ్రద్ధ. ప్రభుపాద నోటుగుండా వచ్చిన మాటలు మన అదృష్టం. ఈ టెక్నాలజీ అంతా కూడా మనం చేసిన లాభం ఏంటంటే, ఈ టెక్నాలజీ చేసిన ఒకే ఒక లాభం ఏంటంటే ప్రభుపాద లెక్చర్స్ రికార్డ్ అయ్యాయి. మొత్తం ఈ టెక్నాలజీ మనం ఎన్నెన్ని లాభాలని అవన్నీ తీసుకట్టు, వాటి అసలు ఏమి లాభమే కాదు. ఒక ప్రభుపాద లెక్చర్స్ రికార్డ్ అయ్యాయి, అది మాత్రమే మనకి మేలు చేస్తుంది టెక్నాలజీ. దాన్ని మినహాయించి ఇంకేమీ లేదు లాభం. సో ఆ అదృష్టాన్ని దాన్ని మనం ఆస్వాదించగలగాలి. ప్రభుపాద లెక్చర్స్ వినాలి, ప్రభుపాద వీడియోస్ చూడాలి, వారు చేసిన కీర్తనలు వింటూ ఉండాలి. ఇది మనం ఇప్పుడున్న మ్యూజిక్ ట్రెండ్స్తో పనిపోవచ్చు, కానీ మనలో మనలో ఆ పవిత్రతని, మనలో ప్రభుపాద యొక్క అంటే ఈ కృష్ణ చైతన్యాన్ని ఆస్వాదించడానికి మనకి కావాల్సిన శక్తి వస్తుంది ఆ సన్యాసికి వచ్చినట్టు. ఆ సన్యాసి గొప్ప పండితుడు, సంస్కృత పండితుడు, బెంగాలీ పండితుడు అయినా ప్రభుపాద దగ్గరికి వచ్చి ఆయన ఆఖరి రోజులు ఏమడిగారు, నాకు దాంట్లో రుచి రావట్లేదు అని. ప్రభుపాద చెప్పింది ఫార్ములా ఓన్లీ హరే కృష్ణ చెప్పండి. సో ఎందుకు ఆ శబ్దం మనకి మామూలు శబ్దంలా ఉంటుంది. నేను కొత్తలో ఇస్కాన్కి వచ్చినప్పుడు మా దగ్గర క్యాసెట్స్ ఉండేది ఆ రోజుల్లో. సో ప్రభుపాద్ ధున్ ఉండేది ఒకటి, ఆయన ఎవరు సింగ్ ఏదో ఉన్నారు, చిత్రా సింగ్ అండ్ ఇంకెవరో వాళ్ళది ఉండేది కీర్తన. సో మ్యూజిక్ పెట్టి బ్యాక్గ్రౌండ్ హరే కృష్ణ అని పాడేవాడు అనమాట. కానీ ఎందుకంటే ఇలాంటి మాటలే నేను మా శిక్షా గురి దగ్గర విన్నాను ఆ రోజు. అందుకే బయట వాళ్ళకి అమ్మేవాళ్ళం మేము. సో మొదట ప్రభుపాద్ దున్నిచ్చేవాళ్ళు అనమాట, చాలా పవిత్రమైనది ఇదని. కానీ వాళ్ళు ఆ చిత్ర సింగ్ తీసుకునేవాళ్ళు. సో అర్థం కాలేదు కాదు, ఎందుకంటే నాకు అప్పుడు అర్థమైంది. ఎందుకంటే వాళ్ళు చూస్తుంది ఎంజాయ్ చేసింది ఏంటి, మ్యూజిక్, మంత్రానికి. వాళ్ళు ఎంజాయ్ చేస్తున్న మ్యూజిక్ని, మంత్రాన్ని కాదు. సో ప్రభుపాద యొక్క ఆ మంత్రధ్వని ఆయన చెప్పింది చాలా పవిత్రం. అందుకే ప్రభుపాద ఏదున్నా సరే అది మామూలుది కాదు, అంతా కూడా దివ్యమైనది. అది మనం గుర్తించాం. Prabhu, I'm doing justice to your topic. Okay, అంటే I'm not, అంటే లీలామృతం అని చేయట్లేదు, but we're taking a I mean వారి యొక్క లక్షణాలు చూసి మనం trying to understand. Okay, next is అసూయేత. అసూయ పడకూడదు. ఇది లాస్ట్ ఇన్స్ట్రక్షన్ కృష్ణుడు చెప్పాడు. ఆచార్య మీద ఏం అసూయ ఉంటుంది? ఉండొచ్చు. నాకు లేదు ప్రభు, ప్రభుపాద మీద అసూయ అసలు లేదు. కానీ అసూయ ఎట్లా ప్రదర్శించబడుతుంది మనం చూసుకోవాలి. ప్రభుపాద లీలామృతంలో ప్రభుపాద ఉండగానే జరిగే అలా. ప్రభుపాద శిష్యుడు ఒకతను హృషికేశాన్ హృషికేష్ దాస్ అని, ఆయన కీర్తనానంద మహారాజ్ మరియు హృషికేశానంద అప్పట్లో కొత్తగా వచ్చిన వాళ్ళ శిష్యులు ఒక వాళ్ళు. సో వాళ్ళని మొట్టమొదటిసారిగా భారతదేశానికి తీసుకెళ్ళిన వాళ్ళలో ఈయన కూడా ఒకతను. సో ఆయన నువ్వు బృందావనంలో కొంచెం ఇక్కడ ప్రచారం చేస్తుండే అని చెప్పేసి అక్కడ పెట్టారు. అక్కడ బాన్ మహారాజ్ అని ఒకతను మహారాజ్ గురు సహోదరుడు, గాడ్ బ్రదర్, ఆయన దగ్గర ఉండేవాడు. ఈయన శ్రీల ప్రభుపాద మన తిరిగి అమెరికా వెళ్ళి ప్రచారం చేసి తిరిగి వచ్చేలోపు ఆయన ఇస్కాన్ గుడ్ బై చెప్పేసి ఈయన దగ్గర సన్యాసం తీసుకున్నారు, ప్రభుపాద చెప్ప పెట్టకుండా. తర్వాత ఒక బహుశా ఒక ఎనిమిది సంవత్సరాల తర్వాత ప్రభుపాద ఉద్యమం చాలా గొప్పగా అయిపోయింది. బృందావనంలో కృష్ణ బలరాం మందిరం స్థాపితమైంది పంతొమ్మిది వందల డెబ్బై ఐదు అనుకుంటాను, డెబ్బై ఆరులోనే అది జరిగింది. అప్పుడు ఆయన మళ్ళీ వచ్చి, ఆహా నేను ఎంత శాస్త్రం నేర్చుకున్నాను, సంస్కృతం నేర్చుకున్నాను, అది నేర్చుకున్నాను, ఇది నేర్చుకున్నాను, కానీ మీ సాంగత్యంలో పొందే ఆనందం పొందలేకపోతున్నాను అన్నారు. ప్రభుపాదలు చూశారు.
ప్రభుపాద్ మళ్ళీ నన్ను స్వీకరించండి ప్రభుపాద్ అన్నారు. మాట్లాడు ప్రభుపాద్ మళ్ళీ మళ్ళీ అడిగాడు, మళ్ళీ అడిగాడు. ప్రభుపాద్ అన్నారు, నిన్ను ఎట్లయితే చూశాను, ఎందుకంటే ప్రభుపాద్ ఇచ్చిన దీక్షని తిరస్కరించి ఆయన మళ్ళీ దీక్ష తీసుకున్నాడు, సన్యాసం.